శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై ఏడవ శ్లోకం గురించి చెప్పుకుందాం. ఈ శ్లోకంలో కులశేఖరులు మధుకైటభారి అయిన శ్రీహరిని తన కోరిక తీర్చమని అభ్యర్థిస్తున్నారు. తన వింత కోరిక వినండి. తనని శ్రీమన్నారాయణుని యొక్క భృత్యులకు దాసులకు, దాసులకు దాసులకు దాసుడిగా అనుగ్రహించమని వేడుకుంటున్నారు. ఇదండి శరణాగతి అంటే. ఏమని శరణాగతి చేస్తున్నారు? మజ్జన్మనః ఫలమిదం మధుకైటభారే మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మరలోకనాథ అంటున్నారు. అంటే సేవాధర్మమునకు మూలమైనది వినయం. అలా కాక నేను భగవంతుణ్ణి సేవిస్తున్నాను, సమాజమును ప్రేమిస్తున్నాను, సమాజాన్ని సేవిస్తున్నాను అనే అహంభావంతో సేవించినట్లయితే అది హానికరమే అవుతుంది. అందుచేతనే భగవంతుణ్ణి సేవించు వాళ్ళు మొట్టమొదటగా భగవద్భక్తుల్ని సేవించడం నేర్చుకోవాలి. భగవంతుని కంటే అధికుడు లేడు, నాకంటే అల్పుడు లేడు అనుకోవాలి. సుందరకాండలో హనుమంతుడు సీతతో అంటాడు ఏమని? సుగ్రీవుని చెంత నాకంటే అధికులు, నాతో సమానులు ఉన్నారు, నాకంటే తక్కువ వాడెవడూ లేడు. మత్తః ప్రత్యవరః కశ్చిన్నాస్తీతి సుగ్రీవ సన్నిధౌ. ఇటువంటి దాసానుదాస భావన కావాలి. సర్వలోకనాథుడైన ఆ పరమాత్మునికి దాసుడను అని తలచినప్పుడు ఏడు మెట్లు దిగి రావాలి. అటువంటి శేషత్వానుసంధానమునే తన జన్మకు ఫలితమని, దానినే తనకు అనుగ్రహించమని శ్రీ కులశేఖరులు ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థన సకల భగవద్భక్తుల ప్రార్థన కావాలి. అంటే ఆయన చేస్తున్నారు కదా, మనకి చెప్తున్నారు, మనం కూడా అలాంటి భావన కావాలి. ఎలాంటిది? దాసానుదాస భావన కావాలన్నమాట. అంటే ఏమంటున్నారు? మధుకైటభ అరే మధుకైటభారే, మధుకైటభులను రాక్షసులను, రాక్షసులకు శత్రువైనటువంటి వాడా, మత్ జన్మనః మజ్జన్మనః నా జన్మకు ఫలం ఫలము, ఇదం ఇదే, మత్ ప్రార్థనీయ నా చేత కోరబడినది, మద్ అనుగ్రహ మదనుగ్రహ నా యందు అనుగ్రహమును, ఏషః ఏవ ఇదియే, లోకనాథ ఓ జగత్ప్రభు, మాం నన్ను, త్వద్ భృత్య నీ దాసుని యొక్క భృత్య దాసుని యొక్క, పరిచారక సేవకుని యొక్క, భృత్య దాసుని యొక్క, భృత్య దాసుని యొక్క, భృత్యస్య సేవకుని యొక్క, భృత్య ఇతి దాసుడు అని స్మర తలుచుము. అలాగా భృత్యులకు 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 దాసుడని అని తలుచుకోమంటున్నారు. మధుకైటభులను రాక్షసులను సంహరించినటువంటి లోకనాథ, నన్ను నీ దాసుని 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 దాసునిగా తలంచుము ప్రభు. నా జన్మకు ఫలమిదియే, నేను నిన్ను కోరుకొనున్నది ఇదే, నా యందు నీ అనుగ్రహం కూడా ఇదే. ఇంకా ఏమంటున్నారు ఆయన? ఓ మధుకైటబారి, ఓ లోకనాథ, నువ్వు నా మీద చూపించవలసిన అనుగ్రహం ఏంటో తెలుసా? నీ సేవకు యోగ్యత లేని వాడినైతే కనీసం నీకు భక్తులైనటువంటి వారికైనా సరే దాసానుదాసులకు కనీసం ఏడవ దాసునయ్యే అవకాశాన్ని అనుగ్రహించుము. ఇదే నా జన్మకు ఫలము. ఆ శ్రీమన్నారాయణుడే హయగ్రీవునిగా విభవావతార రూపము దాల్చి చతుర్ముఖ బ్రహ్మకు అజ్ఞాన నిర్మూలన చేసి వేద విజ్ఞానాన్ని అందించిన స్వామి కదా. అలాగే పరిత్రాణాయ సాధూనాం అన్నట్లు అవతారం ఎత్తినప్పుడు దుష్ట సంహారం కూడా గావించి ధర్మ ప్రతిష్ఠ చేస్తాడు స్వామి. అలాగే వేద విజ్ఞానానికి భంగం కలిగించినటువంటి మధుకైటభులనే అసురులను సంహరించి బ్రహ్మ పునర్విజ్ఞానం కలిగించినటువంటి పరమాత్మ హయగ్రీవుడు. కైటభుడు తమోగుణ ప్రవృత్తి కలది, మధు అనేది రజోగుణ ప్రవృత్తి కలది. అంటే రజోతమో గుణాలతో జ్ఞానవిహీనులైన వారికి జ్ఞానజ్యోతిని వెలిగించేవాడు హయగ్రీవ అవతారం. పరమాత్మలో ఉన్నటువంటి అన్ని కళ్యాణ గుణాలు పర, వ్యూహ, విభవ, అర్చ, అంతర్యామి రూపాలలో ఎల్లప్పుడూ ఉన్నప్పటికీ కొన్ని రూపాలలో కొన్ని కొన్ని గుణాలు మన కోసం సులభంగా ప్రకటితమవుతాయి. అటువంటిదే హయగ్రీవ అవతారం. హయగ్రీవ అవతారంలో విద్యా ప్రధానం, విద్యా ప్రధానం, అజ్ఞాన నిస్తరణం. అందుచేత అంటే అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రదర్శించ, అది విజ్ఞానాన్ని ప్రధానం చేయటం. అందుచేత మన పూర్వాచార్యులు ఎందరో హయగ్రీవ భగవానుణ్ణి ఉపాసన చేసి లబ్ధి పొందారు. సమస్త విద్యలకు విజ్ఞానానికి మూలం హయగ్రీవ అవతారం. ఇటువంటి స్వామిని మన ఆళ్వార్లు పూర్వాచార్యులు కూడా స్తుతించారు. ఎలా అంటే మన నమ్మాళ్వార్లు తమ తిరువాయిమొళిలో మావాకి యామై యాయ్ అని, మావాకి అంటే హయరూపమును పొందిన అని పెరుమాళ్లను కీర్తించారు. యమునాచార్యులు వారు తన స్తోత్రంలో మధు జిదంగ్రి సరోజ తత్వజ్ఞాన అన్న సందర్భంలో, అలాగే వేదాపహార అన్న చోట హయగ్రీవ పెరుమాళ్లను స్తుతిస్తారు.
పెరియ వాచ్యాసు పిళ్ళై ఆయన తన్నైత్తైళవ తన్నైతాళవిట్టు హయగ్రీవనాయ్ నిన్రాయిత్తు ఉపదేశిత్తదుసారథియాయ్ అని హయగ్రీవ శ్రీకృష్ణ భగవానులు ఇద్దరికీ కూడా సామ్యాన్ని చెప్తారు. భగవద్రామానుజులు కాశ్మీరంలో సరస్వతీదేవి బ్రహ్మసూత్ర భాష్య గ్రంథానికి తన ఆమోదాన్ని తెలియచేస్తూ దానికి శ్రీభాష్యం అని నామకరణం చేసి భగవద్ రామానుజులకు సరస్వతీదేవి తాను ఆరాధించుకుంటున్న లక్ష్మీ హయగ్రీవ మూర్తిని అనుగ్రహించగా ఆ మూర్తి రామానుజుల వారి అవతారాను అనంతరము తిరుక్కురుగైపిరాన్ పిళ్ళై వారికి సంక్రమించింది. అలా కొన్నాళ్ళకి ఆ మూర్తి మైసూర్లో పరకాల మఠంలో వేయించేశారు. పరకాల మఠ జీయర్ స్వాములు హయగ్రీవోపాసకులు, హయగ్రీవ దివ్య పాదుకా సేవక బిరుదాంకితులు. అలాగే వేదాంత దేశికులకు గరుడ భగవాన్ సాక్షాత్కరించి ప్రసాదించిన యోగ హయగ్రీవ మూర్తి తిరువహీంద్రపురంలో దేశికుల సన్నిధిలో ఉంది. ఓ లోకనాథ, అటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న మమ్మల్ని జ్ఞానవంతుల్ని చేసి అనుగ్రహించుము. అనేకమైనటువంటి అపచారములు చేసి నిన్ను సేవించుటకు యోగ్యత లేని వారం అయితే కనీసం నీకు సన్నిహితమైన నీ భక్తుల యందు అయినా దాసులుగా ఉండేలా అనుగ్రహించండి. అలా దాసులకు దాసులుగా ఉండేవారిలో ఏడవ దాసుడుగా ఉన్న అత్యంత ఆనందం స్వామి అని కులశేఖరులు పరమాత్ముణ్ణి ఉచ్చస్థితిలో అలాగే భాగవతులతోటితో సమదృష్టి కాకుండా నీచత్వానుసంధానము కలిగి ఉండాలని నేర్పుతున్నారు మనకి. నీచత్వము అంటే శేష శేషీ భావం కలిగి ఉండాలి. పరమాత్మ సర్వశేషి, నేను అతడి శేషీభూతుడను జ్ఞాపకం ఉంచుకుని ప్రవర్తించాలి. ప్రపన్న జనకూటస్థులకు నమ్మాన్వారు కూడా అడియారాడియార్ తమక్కడియార్ అని ఏడింతలు తగ్గించుకుని దాసానుదాసులకు దాసులై వారికి దాసుడనైనా చాలు అని అనుగ్రహించుము పరమాత్మ అని ప్రార్థిస్తారు. భగవంతుడి యందు కంటే భగ భగవంతుల భాగవతుల యందు పరిచారిక నిష్ట కలిగి ఉంటే తరించుట సులభమని తెలియచేస్తున్నారు కులశేఖరులు. అటువంటి గొప్ప భక్తుని గురించి తెలుసుకుందాం. ఎవరంటే ఆయన శ్రీకృష్ణుడు అత్యంత దయామయుడు. ఈ సృష్టి మొత్తం శ్రీ గోకులనందనుడే వ్యాపించి ఉన్నాడు. ఈ సృష్టి మొత్తం ఆ గోవిందుని ప్రతిరూపాలే. ఎవరైతే ప్రతి జీవిలోనూ ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూడగలుగుతారో వారి జీవితం ధన్యమవుతుంది. ఒకసారి ఎలుగెత్తి మనస్ఫూర్తిగా ఆ స్వామిని స్మరిస్తూ గోవిందా అని పిలిస్తే చాలు, తక్షణం మన మొర ఆలకిస్తాడు, మన ముందు ప్రత్యక్షమవుతాడు. అంతటి ప్రేమమూర్తి ఆ పురుషోత్తముడు.
పూర్వకాలంలో ఉడుపి పట్టణంలో రంగదాసుడు అనే భక్తుడు ఉండేవాడు. అతడికి శ్రీకృష్ణుడే సర్వస్వం. రోజు పట్టణంలో శ్రీకృష్ణ మందిరానికి వెళ్ళి ఆ స్వామిని తనివి తీరా దర్శిస్తాడు. ప్రతి క్షణం ఆ స్వామి మీదనే ధ్యాస. అతడి భార్య వసుధ కూడా ఎంతో గొప్ప కృష్ణ భక్తురాలు. ఏ పనిలోనూ గోపాలుణ్ణే తలుస్తూ కాలం గడిపేది. ఈ దంపతులిద్దరూ ఇరుగు పొరుగు వారికి ఎంతో సహాయపడుతూ ఉండేవారు. అందరిలో ఆ శ్రీకృష్ణ పరమాత్మనే దర్శించేవారు. రంగదాసు వసుధా దంపతుల ఇంట్లో చక్కటి శ్రీకృష్ణుల వారి విగ్రహం ఉంది. చేతిలో మురళి పట్టుకుని ఉన్న ఆ బాలకృష్ణుడు ఎంతో ముచ్చటగా ఉండేవాడు. ప్రతిరోజు ఆ స్వామి ఎదురుగా నుంచుని ఆ దంపతులిద్దరూ సుమధురంగా పాటలు పాడేవారు. ఆ స్వామికి వెన్న మీగడలు నైవేద్యంగా పెట్టేవారు. ప్రతిరోజు రాత్రి గోరువెచ్చటి పాలు నివేదించి జోలపాడేవారు. ఒకనాటి రాత్రి ఆ విధంగానే స్వామికి చక్కటి జోలపాట పాడి తాము కూడా నిద్రించారు. రాత్రి రెండు గంటల వేళ పెద్ద శబ్దం వచ్చింది. ఒక దొంగ చేతిలో పెద్ద గుణపంతో వీధి తలుపు పగలగొట్టుకుని లోపలికి ప్రవేశించాడు. అతడి భీకర రూపం చూడగానే రంగదాసు వసుధ దంపతులకు నోట మాట రాలేదు. నోరు తెరిస్తే చంపేస్తానని గట్టిగా అరిచాడు ఆ దొంగ. అతడికి రెండు చేతులు జోడించి, మా వద్ద ఏముంటుంది నాయనా, కడు బీదవారం అని అన్నారు. అయితే ఆ దొంగ మాత్రం వినకుండా ఇంకా గట్టిగా అరుస్తూ, ఏమీ లేదా, అయితే మీ ప్రాణాలే తీసేస్తా అన్నాడు. రంగదాసు దంపతులు ఎంతో ఆందోళన పొందారు. వెంటనే గోవింద గోపాల గోకులనందన నీవే మాకు దిక్కు అని గట్టిగా అరిచారు. అంతే, అద్భుతం. ఒక్కసారిగా తాము రోజూ కొలిచే బాలకృష్ణుని విగ్రహం పక్కన ఉన్న కిటికీ నుంచి పెద్ద గాలి వీచి ఆ విగ్రహం ఒక్కసారిగా కదిలి ఆ దొంగ మీద పడింది. అనుకోని ఈ పరిణామానికి ఆ దొంగ స్పృహ కోల్పోయి కింద పడ్డాడు. ఇంతలో రంగదాసు దంపతులు పెట్టిన కేకలు విని ఆ ఇరుగు పొరుగు ఇళ్లవాళ్ళు మేల్కొని పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కింద పడి ఉన్న దొంగను చూశారు. బాలకృష్ణుని విగ్రహము చూశారు. రంగదాసు దంపతులు వారికి జరిగిన విషయమంతా చెప్పారు. అంత గాలి ఎలా వచ్చిందో, ఆ విగ్రహం అంత వేగంగా పడినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎలా ఉన్నదో వాళ్ళకి ఆశ్చర్యంగా తోచింది. ఆ శ్రీకృష్ణుడే తమల్ని అలా రక్షించాడని గ్రహించారు. స్వామి విగ్రహాన్ని కనులకు అద్దుకుని తిరిగి ఆ గూట్లో ఉంచారు. శ్రీకృష్ణుడు రంగదాసు దంపతులను రక్షించిన విషయం తెలుసుకుని ఆ ఊరి వారంతా ఆ దంపతులపై శ్రీకృష్ణ భగవానుడు చూపిన అనుగ్రహానికి ఎంతో ఆనందపడ్డారు. శ్రీకృష్ణుడు భక్తాధీనుడు. మనసారా ఆ స్వామిని కొలిచిన వారికి కొలిచిన వారిని కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. సృష్టిలోని దేవతలందరూ ఆ స్వామి స్వరూపాలే. ఎవరు ఏ దేవతను కొలిచినా అవన్నీ చేరేది ఆ గోవిందునికే. ఆ శ్రీకృష్ణ భగవానుని నిత్యం స్మరిస్తూ మన జన్మ ధన్యం చేసుకుందాం.
ఎందుకనంటే ఆ విధంగా ధన్యం చేసుకున్నటువంటి గొప్ప భక్తుడు ఆయన. భగవంతుని సేవించటంలో ఎంత వినమ్రత ఉండాలో కులశేఖరులు వివరించారు. గడ్డిపోచ కంటే అల్పుణ్ణి అనే భావంతో, చెట్టు కంటే సహనంతో, స్వాభిమానాల్ని విడిచిపెట్టి ఇతరులలో ఏమాత్రం మంచి గుణమున్నా మెచ్చుకుంటూ ఎల్లప్పుడూ హరి సంకీర్తనం చేయాలి అని పెద్దల బోధ. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున అమానినామానదేన కీర్తనీయ సదా హరిహి. ఇది న్యూనతాభావం కాదు, ఇది శేషత్వ భావన. భగవంతుడు శేషి, భక్తుడు శేషుడు, వారిద్దరిది శేష శేషిత్వ భావము అని చెప్పి చెప్తున్నారు కులశేఖరులు. ఆ విధంగా మనం కూడా ఆ దాసభావనని అలవర్చుకోవాలి. అలా అలవర్చుకున్న నాడు భగవంతుడు వెన్నంటి ఉండి మనని అన్ని విధాలా కాపాడుతూ ఉంటాడు. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.